sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. ఏమేవ్ నిన్న లైబ్రరీ నుంచి తెచ్చిన నూరేళ్ళు బతకటం ఎలా అనే పుస్తకం ఎక్కడ పెట్టావే అంటూ గట్టిగా అరిచాడు రామకృష్ణ ర్యాక్లో ఉన్న పుస్తకాలను వెతుకుతూ. షూ ఉషూ మెల్లిగా, మీ అమ్మాయి ఎక్కడ చదివేస్తుందోనని నేనే బీరువాలో దాచా అంటూ కోప్పడింది కాంతం. అయ్యో రామా, కాంతం గారు చదివితేనే నూరేళ్లు బతికేస్తారా? మీ పిచ్చి కాకపోతేను మరీ అంత సీక్రెట్గా బీరువాలో దాయటం ఏంటండి విడ్డూరంగా. లెక్కలతో పిచ్చెక్కి ప్రెస్టేషన్లో ఒక విద్యార్థి క్లాసులో టీచర్ని ఇలా అడిగాడు. టీచర్ గారు, సున్నాని కనుక్కున్నది ఆర్యభట్టు అని చెప్పారు కదా, ఆర్యభట్టు పుట్టింది కలియుగంలో అయితే అంతకన్నా చాలా ముందే రావణుడి 10 తలలు 100 మంది కౌరవుల కౌంటు ఎలా చేశారంటారు అని అడిగాడు. అంతే, టీచరు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని సమాధానం వెతికే పనిలో పడ్డాడంట. అయ్యో రామా, ఈ మాత్రానికే రిటైర్మెంట్ తీసుకోవటం ఎందుకండి? మనం అన్నింటినీ కనిపెట్టింది పూర్వీకుల నుండేనని, ఆ కనిపెట్టడం పనిలోనే ఆయన ముందు కనుక్కున్నారని చెబితే సరిపోయేదిగా. అంతోటి దానికి రిటైర్మెంట్ ఇవ్వాలా ఏమిటి? ఏమిటో లారీలో కూలోళ్ళని ఎక్కించుకున్నట్టు డబుల్ డెక్కర్ బస్సు రయ్యన వెళ్ళగానే ప్రసాదు ఇదెప్పటి నుండి అంటూ ఆశ్చర్యపోయాడు రాఘవన్ చూస్తూ. ఆడోళ్ళందరికీ ఉచిత బస్సు ప్రయాణం కదా, అందుకని ఎండలో వాళ్ళని పైన కూర్చోబెట్టారు. టికెట్ తీసుకొని ప్రయాణం చేసే వాళ్ళందరినీ నీడపట్టున కింద కూర్చోబెట్టారు. ఆర్టీసీకి నష్టం రాకుండా ఈ ఏర్పాటు చేశారోయ్ అన్నాడు రాఘవ. మరేనమ్మా, అన్నీ ఉచితాలైతే ఏదో ఒక తిరకాసు ఉంటుంది మరి. లాయర్ విశ్వనాథం గారికి ఓ క్లయింట్ ఫోన్ చేసి, లాయర్ గారు మీ ఇల్లు ఎక్కడా అంటూ సగం దూరం వచ్చి కన్ఫ్యూజన్తో ఫోన్ చేశాడు. లెఫ్ట్ టర్న్ తీసుకుంటే గుడి కనపడుతుందా, అక్కడ లాయర్ విశ్వనాథం గారి ఇల్లు ఎక్కడా అని ఎవరినైనా అడిగితే చెప్పేస్తారు అనగానే పక్కనే ఉన్న కాంతం, అక్కడంత సీన్ లేదు కానీ కాంతం గారి మొగుడు ఇల్లు ఎక్కడా అని అడగమనండి చాలు అంటూ శ్రీరంగ రంగ రంగ అంటూ దేవుడికి పూలు కోసుకోవడానికి వెళ్ళిపోయింది. అవును మరి, ఆ ఏరియాలో కాంతం గారే ఫేమస్ మరి. భార్యాభర్త రాత్రంతా గొడవపడి కొట్టుకు చచ్చి చివరికి అలసిపోయి పడుకున్నారు. ఉదయాన్నే లేచిన భర్త పాలు వేడి చేసి భార్యకి ఇచ్చాడు. రాత్రి గొడవ పడినందుకు సారీ చెబుతూ ఇలా కాకా పడుతున్నారా అంది భార్య. ఎవరన్నారు అలా? ఈరోజు నాగపంచమి కదా, అందుకే నా మీద పగబట్టిన పాముకి పాలు ఇస్తున్నాను అన్నాడు కూల్గా. ఇహ ఆ తర్వాత గంగం స్టార్ట్. మీరే ఊహించుకోండి మరి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.